నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని బీసీ కాలనీలో ప్రపంచ టైలర్స్ దినోత్సవం వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టైలర్స్ అందరినీ సన్మానించి టైలర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. టైలర్స్ అందరూ ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారిని సన్మానించారు.
ఇది వేదిక ఉందంటే ఈ డ్రెస్ మంచుకుంటే అందరికీ అందంగా కానొస్తాం. ఒక గల కిందికి, ఒక గల కిందికి ఉంది, జేబు గీడుంటే గీడ కొడితే మనిషి వేసుకుని తింటాడు, ఎవరు పెట్టడం తింటారు. ఆ మంచి చెడు మీకే వర్తిస్తారు కాబట్టి మీకంటే ఎక్కువ బట్టలు వేసుకున్న వాళ్ళు అందంగా ఉండాలని అంత కష్టపడి చాలి చాలని పద్ధతితోటి ఇంకా కూడా స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఈ టైలర్ల రోజులు బతుకులు మారలేదు. కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వంలో మార్పు జరగాలి. అన్ని వర్గాలకు, అన్ని ప్రభుత్వ వాళ్ళకి ఏ రకంగా అయితే ఏ బిజినెస్లో ఉంటే వాళ్ళకు రాయితీలు ఇస్తున్నారో ఈ టైలర్లకు కూడా కరెంటు బిల్లులో కానీ, లేకపోతే మీకు వచ్చే బట్టల్లో కానీ, లేకపోతే మీరు కుట్రల్లో కూడా ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వంలో టైలర్ ఖచ్చితంగా నా వంతు బాధ్యతగా మీకు ఎక్కడైతే కొన్ని కాలేజీల్లో కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ బట్టలు కుట్టి వాళ్ళకి ఇచ్చే కాంట్రాక్ట్ కూడా ఆలయకు తీసుకురావాలనే ఒక దృఢ నిశ్చయంతో నేను పనిచేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ లేకపోతే కాలేజీలో ఉన్న అక్కడ టెండర్లు కాకుండా ఇక్కడ స్థానికంగా ఎవరైతే కుడతారో వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా నా వంతు కృషి చేస్తానని చెప్పి మాట ఇస్తూ, గతంలో నాతో చాలా మంది వచ్చారు. నేను ఒక నిర్ణయం తీసుకుంటే మనిషి ఒక మిషన్ ఇప్పిస్తాను మాట ఇచ్చినారు. నేనేమనుకున్నా మిషన్ 6,000 7,000 అనుకున్నా, ఒక్కొక్కరు 22,000 33,000 చెప్పారు. వాము వాళ్ళు ఒకటి కాదు, కాన్సీ మొత్తం వేల మంది వెళ్తారని చెప్పి గతంలో కూడా మీ అందరూ అన్ని విషయాలు చర్చించుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసి మీకున్నటువంటి సాధక బాధకాలు కూడా చర్చించుకొని మీరు ఒక యూనిట్ ఉంటే అన్ని రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వం కూడా గుర్తిస్తారు. కాబట్టి టైలర్లకు ఏదైతే ఉపయోగపడే పని చేయాలని చెప్పి ఆ రోజు ఇక్కడ మన ఏజాజ్ భాయ్ వస్తే కూడా వాళ్ళకు 1 lakh ఇస్తానని చెప్పిన ఆ 1 lakh కూడా ఇప్పుడే ఇవ్వడం జరుగుతుంది. ఆ 1 lakh తోటే కాదు, నెలకు 3,000 3 లక్షలు నా సేల్ నా నెల జీతం ఇస్తున్నా, ఈ నెలకల్లా 1 లక్ష రూపాయలు మీ టైలర్లకు ఇస్తా అని చెప్పి మాట ఇస్తూ ఇప్పుడే ఆ ఫోన్పే కూడా 1,00,000 రూపాయలు మీకు చేపించేస్తా. ఆ లక్షే కాదు, ఇలా ప్రభుత్వంలో ఉన్నాం, మీ టైలర్లకు ఏమైనా సాధక బాధకాలు ఉంటే ప్రభుత్వం నుంచి ఏ రకంగా సహకారం కావాలి. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చింది, ఇలా మన మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇలా ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నా. నిజంగా వాస్తవం చెప్పాలంటే ఈ ఆలయంలో అన్ని మండలాల కంటే కూడా భారీ మెజార్టీ ఇచ్చి పార్టీలకు అతీతంగా కూడా మా బిడ్డ వస్తే మాకు అభివృద్ధి అవుతుంది, మా బతుకులలో వెలుగుతుందని చెప్పి ఎన్నో ఆశలతో నన్ను గెలిపించింది. కాబట్టి అదే ధ్యేయంతో మీ టైలర్ కూడా పనిచేయించుకొని రాబోయే రోజుల్లో నా నుంచి ఏ రకంగా మీకు ఆర్థిక సాయం కానీ ప్రభుత్వం నుంచి సాయం కానీ వచ్చే విధంగా అందరం కష్టపడి చేసుకున్నామని తెలియజేస్తూ, నిజంగా మన టైలర్లకు కూడా ఒక గుర్తింపు ఉండాలి.
ఎంతో మందికి మనం ఆదర్శంగా ఎంతో మంచిగా అందంగా బట్టలు కుట్టించే వాళ్ళు కాబట్టి ఆ అందంగా మనం కూడా వేసుకున్నట్టుగా ఆ శక్తి కలగాలంటే మనం కుట్టే దాని మీద కూడా మన గిట్టుబాటు ధర రావాలి, ప్రభుత్వం నుంచి కూడా ఆర్థిక సాయం అందాలి. ఆ దశగా ఏ అవకాశం ఉన్నా నేను ఖచ్చితంగా మీ బిడ్డగా మీ ఎమ్మెల్యేగా పనిచేస్తాను మాటిస్తూ ఇవాళ 30-40 పెళ్ళిళ్ళయి కానీ మాట ఇచ్చిన దగ్గరలో అయినా ఇది అయినాకనే ప్రతి ఒక్కరు ఏ విషయం ఉన్నా పర్సలు ఉన్నా మీకే సాధక బాధకాలు ఉన్నా గతంలో ఎట్లయితే మీకు అందుబాటులో ఉన్నా అంతకు రెట్టింపుగా మీకు అందుబాటులో ఉండి మీకు అన్ని విధాల సేవ చేయడానికే నేను సేవకుడికి వచ్చిన కాబట్టి అదే ఎమ్మెల్యే అయిపోయాడు, ప్రభుత్వం అయిపోయింది, ఎమ్మెల్యే అయిండు, మాకు దూరం అనే భావన వద్దు. ఎవరు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఇచ్చి ఎవరికి ఇబ్బంది ఉన్నా ముఖ్యంగా మీ టైలర్లు అందరి కోసం కూడా యూనిట్గా ఏమైనా అవకాశం ఉంటే కూడా ప్రభుత్వం నుంచి కానీ మా ఫౌండేషన్ కూడా ఖచ్చితంగా సహాయ సహకారాలు అంతాయి. నేను మీ బిడ్డగా పనిచేయడానికి వచ్చా కాబట్టి మళ్ళొచ్చే టైలర్ డే వరకు అందరినీ ఏ రకంగా ఉపాధి కలిగే విధంగా ప్రభుత్వంలో ఏదైనా అక్కడి నుంచి బట్టలు వచ్చే విధంగా లేకపోతే మీరు కుట్టే మెటీరియల్ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో లేకపోతే హాస్టళ్లలో హాస్పిటల్లో ఏమైనా అవకాశాలు ఉంటే నా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా మీకు నెరవేర్చే విధంగా మీకు సేవకుడిగా సేవ చేస్తాను మాటిస్తూ ఇంకా చాలా 200కే సిలిండర్ 200 యూనిట్లు ఫ్రీగా ఇచ్చిండు. ఇవాళ టీఆర్ఎస్ లేదో కళ్ళబొల్లి మాటలతోటి వాళ్ళు ఆ పథకాలు ఇంప్లిమెంట్ చేయరు, ఆ చేయరంటున్నారు. వాళ్ళు చేసిన అప్పులను మనం సర్దిద్దుకుంటూ ఆ అప్పులకి బయటపడి ఇలాంటి టైలర్లకు కూడా మేలు చేయాలి, ఇలాంటి కార్మికులకు మేలు చేయాలని చెప్పి మన ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చి 6 గ్యారెంటీ ఇచ్చినా వాటిని నిలబెట్టుకుంటూ ఇంకా సంక్షేమ పథకాలు చేస్తున్నాం కాబట్టి అందరికీ అన్ని విధాల ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించి ఆలయాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుందాం. దాంట్లో మీ అందరు కూడా భాగస్వాములు ఉండాలి. అవసరం అంటే నాకు సలహాలు సూచనలు అన్నా ఇది చేస్తే బాగుంటుందని చెప్పి మీరు సలహాలు సూచనలు కూడా ఇవ్వాల్సిందిగా, ఇంకెవరికైనా కళ్యాణ లక్ష్మి కానీ షాద్ ముబారక్ కానీ ఇంకేమైనా సీఎం రిలీఫ్ ఫండ్ ఉన్నా 24 గంటలు మనం అందుబాటులో ఉంటున్నాం. ఇప్పటికే ఆలేరు నియోజకవర్గంలో సుమారు 90 మందికి ఎల్ఓసీలు ఇప్పించినాం నిమ్స్ హాస్పిటల్. 400 చిల్లర ఇలా కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ మనం అప్లై ఏది సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసినాం. గతంలో సీఎం రిలీఫ్ ఫండ్ లో కొన్ని అవకతవకలైన కాబట్టి ప్రభుత్వం వాటి మీద పరిశీలన చేస్తుంది. ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకున్నా కాబట్టి 24 గంటలు మీకు ఇక్కడ మా పిఎస్ కానీ మా పిఎల్ కానీ అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కటి మీరు చేసుకోవచ్చు. ఈ 2-3 రోజులే మన క్యాంప్ ఆఫీస్లో కూడా నెలకు 2 రోజులు ఏదో సమయం పెట్టి ఇక్కడ లోకల్ లీడర్ తోటి మాట్లాడి అందరికి అందుబాటులో ఉండే విధంగా అవసరమైతే ఎప్పటికీ ఇక్కడ మన పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ అక్కడ క్యాంప్ ఆఫీస్లో ఒక వ్యక్తిని కూడా పెట్టి అందరూ గుట్టకు రాని వాళ్ళ కొన్ని సంతకాలు ఉన్నా, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా ఆర్జీలు తీసుకున్నా, ఇంకేమైనా కావాలంటే కూడా ఇక్కడ ఒక మనిషిని పెట్టి అందరికి 24 గంటలు అందుబాటులో ఉండే విధంగా అవసరమైతే మీ సూచనల సలహాల మేరకు 10 రోజులకు ఒకసారి కూడా క్యాంప్ ఆఫీస్లో మన ఆలయ సమస్యల గురించి మాట్లాడేందుకు అందరం చర్చించుకొని నిర్ణయం తీసుకుందాం. ఇక ఈ కొత్త ప్రభుత్వం కొత్త ఆలోచనతో అందరు కలవాలని చెప్పి పనుల మీద తిరుగుతున్నాం కాబట్టి ముఖ్యంగా ఆలేరు పట్టణానికి ఎక్కువ టైం ఇచ్చి మీ అందరి అభివృద్ధిలో మీ అందరి సూచనలు సలహాలు తీసుకొని ముందుకు పోతాను తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ప్రపంచ టైలర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
బాలరాజు గారు, ఎస్పీ టైలర్ బాలరాజు గారు, కీర్తి సత్య గారికి, బబ్బూరి శారద గారికి, రాములు గారికి.
అన్ని కనీసం మన మంగళ షాపులు కూడా, టైలర్ షాపులు అన్నిటికీ పేదవారికి ఏ ఆపద వచ్చినా చేసుకుంటూ ముందుకు పోయాడు. ఇప్పుడు కూడా మీ అన్ని విధాల.